Well, let's get into the details. A P Deputy C M Pawan Kalyan కాలినడకన తిరుమల బయలుదేరారు. అలిపిరి నుంచి తిరుమలకు కాలినడకన వెళ్తున్నారు పవన్ కల్యాణ్. రాత్రికి తిరుమల గాయత్రి సదన్ గెస్ట్ హౌస్ లో పవన్ బస చేయనున్నారు. ఇక రేపు ఉదయం తొమ్మిది గంటలకు తిరుమల శ్రీవారిని దర్శించుకుని దీక్ష విరమించనున్నారు పవన్ కల్యాణ్. రేపు ఉదయం పదకొండు గంటలకు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని పవన్ పరిశీలించనున్నారు. రేపు రాత్రికి తిరుమలలోనే బస చేయనున్నారు పవన్ కల్యాణ్. అలిపిరి మెట్ల మార్గంలో కాలినడకన A P deputy C M Pawan Kalyan కొండ మీదకి పయనమయ్యారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
సునీల్, కొద్దిసేపటి క్రితమే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అలిపిరి కాలినడక మార్గం గుండా తిరుమల కొండకు పయనమయ్యారు. భారీ జనసందోహం, ఒకవైపు భక్తులు, మరోవైపు సెక్యూరిటీ, మరోవైపు సొంత పార్టీ నేతల మధ్య ఉక్కిరి బిక్కిరి అవుతూనే ఆయన కాలినడకన తిరుమల కొండపైకి వెళ్ళారు. నిజానికి ఆయన ఒక దశలో సందిగ్ధకు గురయ్యారు. అంటే భారీ జనసందోహం ఉంది, బహుశా ఎవరికైనా భక్తులకు ఇబ్బంది కలుగుతుందేమో అనుకున్నారు. కానీ పూర్తి స్థాయిలో అన్ని రకాల ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని స్వయంగా పవన్ కళ్యాణే పోలీస్ శాఖను, టీటీడీని కూడా ఆదేశించారు. ఈ నేపథ్యంలో తనకంటూ ఒక ప్రత్యేక భద్రతా వ్యవస్థ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అట్లాగే ఇక పోలీసులు, అట్లాగే టీటీడీ విజిలెన్స్ అంతా కలిసి ఎట్లాంటి ఆటంకం కలగకుండా, పవన్ కళ్యాణ్ నడక మార్గానికి ఆటంకం కలగకూడదు, సాధారణ భక్తులకి నడిచి వెళ్లే వారికి ఆటంకం కలగకూడదు అన్న రీతిలో నడక మార్గం గుండా ఆయన తిరుమల కొండపైకి వెళుతూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితం ఆయన గాలిగోపురంకు సమీపంలో ఉన్నారు. మరో రెండు గంటలు, రెండున్నర గంటలోనే పవన్ కళ్యాణ్ తిరుమల కొండపైకి చేరే అవకాశం. చాలా ఉత్సాహంగా పవన్ కళ్యాణ్ కొండపైకి వెళ్తున్నారు. సార్, ఎట్లు మనతో పాటు తిరుపతి ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు ఆయనతో మాట పెట్టేద్దాం. సార్, షెడ్యూల్ ఏంటి, ఎన్ని గంటలకు వెళ్తారు, రేపు పర్యటన ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు డిప్యూటీ సీఎం ఈరోజు తిరుమలకు రావడం జరిగింది. వచ్చిన వెంటనే అలిపిరి మార్గంలో వెంకటేశ్వర స్వామి పాదాలకు పూజలు చేసుకొని నడక మార్గాన కొండకెళ్ళడం జరుగుతోంది. ఈరోజు కొండకెళ్ళి రాత్రి బస చేస్తారు. రేపు ఉదయం ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆ తర్వాత ఎల్లుండి సాయంకాలం తిరుపతిలో నాలుగు గంటలకు వారాహి సభ అద్భుతంగా జరుగుతుంది. ఆయన చేపట్టే ఈ దీక్ష ఎల్లుండికి పదమూడు రోజులు పూర్తవుతుంది కాబట్టి రేపు ఎల్లుండి తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే దీక్షను విరమించి వారాహి సభ నిర్వహిస్తారనేసి తెలియజేస్తున్నాం.
ఈ నడక మార్గంలో సామాన్య భక్తులకి ఏమన్నా ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారా?
ముందుగానే చెప్పారు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, నా వల్ల సామాన్య భక్తులకు, ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులకు ఎటువంటి మనోభావాలు దెబ్బతినకూడదు, అందుకే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నాను. నేను ఆ ప్రాయశ్చిత్త దీక్ష కోసం, పశ్చాత్తాపం కోసం నేను పోతున్నా. నా వల్ల ఇంకొకరికి సామాన్య భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకూడదనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఆయన అందరినీ పంపించి ఒక ఐదు నిమిషాల గ్యాప్లో ఆయన పోవడం జరిగింది జరిగింది. ఆయన నడక మార్గాన చాలా ఉత్సాహంగా జన సందోహం మధ్యలో బయలుదేరుతున్నారని కూడా తెలియజేస్తున్నా.
ఇది అంటే మొత్తంగా ఒకసారి మన నడక మార్గం కూడా చూసుకుంటే ఆయన కొద్దిసేపటి క్రితమే ఇదే మార్గం గుండా పవన్ కల్యాణ్ తిరుమల కొండపైకి వెళ్లారు. నిజానికి భారీగా ఆయన ఫ్యాన్స్, సొంత పార్టీ నేతలు ఇక్కడ చేరుకున్నారు. కానీ వారందరినీ కూడా కట్టడి చేయడం ఒక దశలో పోలీసులు కూడా ఏమాత్రం సాధ్యం కాలేదు. పవన్ కల్యాణ్ కూడా పోలీసులకు ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు, ఎవరి పట్ల కూడా దురుసుగా ప్రవర్తించవద్దని చాలా స్పష్టమైన ఆదేశాలు ఉప ముఖ్యమంత్రి హోదాలో పోలీస్ శాఖకు, టీటీడీ కూడా పవన్ కల్యాణ్ ఆదేశించారు. ఈవెన్ ఈ నేపథ్యంలో సొంత పార్టీ కేడర్ కూడా అత్యంత క్రమశిక్షణగా ఉండాలి, ఎవ్వరూ కూడా భక్తులకి ఇబ్బందులు కలిగించవద్దని చెప్పి జనసేన పార్టీ కేడర్ కూడా ఆయన ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఒక దశలో అలిపిరి వద్దకు, అంటే ఎయిర్పోర్ట్ నుంచి అలిపిరి వద్దకు వచ్చి ఇక్కడ కొంత వాతావరణం చూసి కొంత బహుశా ఇబ్బందులు ఏమన్నా తలెత్తుతుందేమో అని ముందుగా అధికారులతో ఒకసారి మాట్లాడదామని చెప్పి ఇటు నుంచి నేరుగా తిరుపతిలోని పద్మావతి అతిథి గృహంకి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఒక దశలో ఆయన సందిగ్ధానికి గురయ్యారు. అదే సందర్భంలో పోలీస్ శాఖ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా దయచేసి రోడ్డు మార్గం గుండా వెళ్లాలని విజ్ఞప్తి విజ్ఞప్తి చేశారు. అయితే పవన్ కల్యాణ్ మాత్రం తాను ఇదొక ప్రాయశ్చిత్త దీక్షగా ఎంతో నియమ నిష్టలతో నిర్వహించిన నేపథ్యంలో ఇప్పుడే స్వామివారికి ఆ మేరకు మొక్కుకోవడం జరిగింది. నడక మార్గం గుండా కొండపైకి వస్తానని తనకు ఒక మొక్కుబడి ఉంది కాబట్టి దయచేసి తన విజ్ఞప్తిని మన్నించాలని ఆయన పోలీస్ శాఖకు ప్రత్యేకంగా నచ్చజెప్పడం నేపథ్యంలో చివరికి ఆయన నడక మార్గం గుండా వెళ్లేందుకు అందరూ కూడా అంగీకరించారు. ఆ వెంటనే మరో పది నిమిషాల వ్యవధిలోనే పవన్ కల్యాణ్ తిరుపతి సమీపంలో ఉన్న పద్మావతి అతిథి గృహం నుంచి అలిపిరి చేరుకున్నారు. ఏమాత్రం ఎక్కడా ఆగకుండా, ఇప్పటి వరకు ఎక్కడా అలసట తీసుకోకుండా పవన్ కల్యాణ్ నేరుగా నడుచుకుంటూ ఇదే మార్గం గుండా కొండపైకి వెళ్ళిపోవడం జరిగింది. దాదాపుగా ఆయన ఇప్పటికే ముప్పై శాతం మేర నడక మార్గం గుండా ఆయన వెళ్ళిపోవడం జరిగింది. గరిష్టంగా చెప్పాలంటే మరో రెండు నుంచి రెండున్నర గంటల వ్యవధిలోనే పవన్ కల్యాణ్ తిరుమల కొండపైకి చేరుకుంటారని తెలుస్తోంది. ఆయన నేరుగా ఆయన తను బస చేస్తున్న అతిథి గృహానికి వెళ్ళిపోతారు. రాత్రి అంతా కూడా విశ్రాంతి తీసుకుంటారు. రేపు ఉదయం స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడే ప్రాయశ్చిత్త దీక్ష విరమిస్తారు. అటు తర్వాత ఏదైతే అన్నదానం ఉందో తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళి అక్కడే కలిసి వాళ్ళతో భోంచేయబోతున్నారు.
మురళి
సునీల్,
మురళి మురళి అయితే పవన్ కల్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కల్యాణ్ తిరుమల మెట్ల మార్గంలో వెళ్తున్నారు కాబట్టి ఆయన వెంట ఉన్నటువంటి అధికారులతో పాటు ఆయన ప్రైవేట్ సెక్యూరిటీయే ఎక్కువ అధికంగా ఉంది. మరి సామాన్య భక్తులకి ఆయన వెంట ఆయన మార్గంలో ఉన్నటువంటి సామాన్య భక్తులకు నిజంగా ఇబ్బందులు తలెత్తకుండా ఉండే పరిస్థితులు కనబడుతున్నాయా?
తప్పనిసరిగా సునీల్, ఎందుకంటే ఇదంతా కూడా ముందుగానే ఊహించిన విషయమే. ఎందుకంటే సాధారణ పవన్ కల్యాణ్ నార్మల్గా ఇదివరకు వచ్చినప్పుడు కూడా ఇదే తరహాలో భారీగా జనసందోహం, అభిమాన సందోహం రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈసారి కూడా అదే స్థాయిలో వస్తారని తెలిసిన నేపథ్యంలో అన్ని విభాగాలను కూడా అప్రమత్తం చేశారు. ఇటు పోలీస్ కావచ్చు, టీటీడీ విజిలెన్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా పక్కన పెట్టి సొంతంగా పవన్ కల్యాణ్ ఒక ప్రత్యేక భద్రతా సిబ్బందిని కూడా, ప్రైవేటు భద్రతా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు ఒక రెండంచెల భద్రత నడుమ ఆయన తిరుమల కొండపైకి వెళ్తున్నారు. ఆయన దగ్గరికి అంటే ఎవరు కూడా సామాన్య వ్యక్తులు, సామాన్య భక్తులు ఆయన్ని ఇబ్బంది పెట్టకుండా ఆయన వల్ల సామాన్య భక్తులు ఇబ్బంది పెట్టకుండా ఇట్లాంటి పూర్తి స్థాయిలో అవగాహనతో ఒకవైపు సొంత ప్రైవేటు సెక్యూరిటీ, మరోవైపు ఏపీ పోలీసు, మరోవైపు టీటీడీ విజిలెన్సు, ఇంకా టీటీడీ ఉన్నతాధికారులు, సిబ్బంది, ఇంతమంది పూర్తి స్థాయిలో పర్యవేక్షణ పర్యవేక్షణ నేపథ్యంలో అడుగడుగునా ప్రత్యేక భద్రతా నిఘా నేపథ్యంలో పవన్ కల్యాణ్ ఇదే మార్గం గుండా కొండపైకి వెళ్ళడం జరిగింది. దాదాపు మరో రెండు రెండున్నర గంట తర్వాత ఆయన తిరుమల కొండపైకి చేరుకోబోతున్నారు. అయితే ఇప్పటి వరకు చాలా దూరం వెళ్ళినా కూడా ఆయన ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోలేదు. ఒక అలసట అనేది ఆయనలో ఇప్పటి వరకు కూడా కనిపించలేదు. ఇదివరకు ఒకసారి పవన్ కల్యాణ్ ఇదేగా తిరుమల కొండపైకి వెళ్ళారు.
It ఎస్ మురళి, అయితే పోలీస్ అధికారి ముఖ్యంగా స్థానికంగా ఈ ఈ పర్యటనని చాలా రెస్పాన్సిబుల్ గా, ప్రెస్టీజియస్ గా తీసుకున్నటువంటి స్థానిక ఎస్పీతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా?
అంతకుముందు చిరంజీవి కూడా తిరు ఇదే మార్గం గుండా తిరుమల కొండపైకి వెళ్ళారు.
ఆయన ఈ ఈ అలిపిరి మెట్ల మార్గంలో పవన్ కల్యాణ్ వెళ్ళే క్రమంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నట్లుగా, ఎటువంటి భద్రతా ఏర్పాట్లు తీసుకుంటున్నట్లుగా తెలిపారు?
నిజానికి ఇది పూర్తిగా అంటే పవన్ కల్యాణ్ మనకు తెలుసు, ఒక అధికారిక హోదా, ఆల్మోస్ట్ ఒక టాప్ బాడీలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. సాధారణంగా నడిచిపోయే వారిని ఎవరిని కూడా టీటీ అధికారులు కానీ పోలీసులు కూడా ఆపడానికి లేదు. కేవలం ఒక ఏదన్నా అవాన్ అనుకోని అవాంతరాలు ఏదైనా లేనప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. పవన్ కల్యాణ్ విషయంలో కూడా కొంత పోలీస్ శాఖ నుంచి ఒక విజ్ఞప్తి వచ్చింది. ఎందుకంటే నడక మార్గం గుండా సెక్యూరిటీని మీకు సెక్యూరిటీ కల్పించడంతో పాటు సామాన్య భక్తులకు కలిగే ఇబ్బందులను నివారించడంలో భాగంగా వీలైతే రోడ్డు మార్గాన్ని వెళ్లే అవకాశాన్ని పరిశీలించాలంటూ కూడా పోలీస్ శాఖ నుంచి, టీటీడీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఒక విజ్ఞప్తి వెళ్ళింది.
ఎస్ ఎస్ మురళి మురళి సహజంగా మూడు మూడున్నర గంటలు పడుతుంది సామాన్య భక్తులు సామాన్య భక్తులు కొండెక్కడానికి మూడు నుంచి మూడున్నర గంటలు పడుతుంది.
కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఆయన ప్రత్యేక దీక్ష గురించి చెప్పడంతో
కొంచెం యాక్టివ్గా ఉండే భక్తులు అయితే మూడు గంటల్లో వెళ్తారు. కానీ పవన్ కల్యాణ్ వెంట జన సందోహంతో వెళ్తున్నారు. ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఇప్పటికే ముప్పై శాతం కంప్లీట్ అయిందని చెప్తున్నారు. ఇంకెంత సమయం పట్టే అవకాశం?
మీరన్నట్లుగా సామాన్య భక్తులు అంటే రకరకాల వయసుల వారికి రకరకాల సమయం పట్టే అవకాశం ఉంది. యావరేజ్గా తీసుకుంటే నాలుగు గంటల పాటు నడ కాలినడకన తిరుమల కొండ వెళ్ళడానికి సమయం పట్టే అవకాశం ఉంది. అదే శ్రీవారి మెట్టు నడక మార్గం గుండా వెళితే రెండున్నర నుంచి మూడు గంటల్లోనే మనం వెళ్ళిపోవచ్చు. అది దగ్గర మార్గం కూడా. అయితే పవన్ కళ్యాణ్ శారీరకంగా చాలా దారుఢ్యం కలిగి ఉన్నారు. ఆయన ఫిజికల్గా చాలా ఫిట్ అయిన వ్యక్తి. ఎందుకంటే ఆయన నడిచిన తీరు మనం గమనిస్తే కూడా ఎక్కడ కూడా ఇట్లాంటి అలసట అనేది ఆయనకి ఒక ఆయాసం కానీ అలసట కానీ ఏమీ కనిపించట్లేదు. ఇట్లా మరి ఒక శారీరకంగా ఎంతో ఫిట్తో ఇదివరకు కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కాలినడక మార్గం గుండా ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా తిరుమల కొండపైకి వెళ్ళిన చరిత్ర ఆ ఏజ్లో పవన్ కళ్యాణ్ I mean Chandrababu Naidu దక్కుతుంది. గతంలో అదే తరహాలో ఈవేళ పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడా అలసట తీసుకోకుండా, విరామం తీసుకోకుండా నేరుగా తిరుమల కొండపైకి నడిచి వెళుతూ ఉన్నారు. మధ్యలో ఒకటి రెండు చిన్న చిన్న దేవాలయాలు వస్తుంది రహదారి వెంబడి. బహుశా అక్కడ ఏమన్నా పవన్ కళ్యాణ్ కాసేపు కూర్చొని విశ్రాంతి తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనా సరే ఎంతో ఉత్సాహంగా, అంటే ఉత్సాహం కంటే ముఖ్యంగా ఒక ఆధ్యాత్మిక భక్తి భావంతో పవన్ కళ్యాణ్ కొండపైకి నడిచి వెళుతున్నట్టు మనకు కనిపిస్తోంది.
ఎస్ మురళి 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 సహజంగా ఇప్పుడు వెళ్ళడం ఇదే మార్గంలో పవన్ కళ్యాణ్ వెళ్ళారంటూ కూడా మీరు చూపించారు.
సునీల్,
అయితే ఇప్పుడు ఆ మార్గంలో ఆయన వెళ్తున్నప్పుడు దాదాపు ఎంతమంది భక్తులు ఆయనతో పాటు ఉన్న పరిస్థితి ఉంది?
అంటే ఆ ప్రత్యేకంగా ఫ్యాన్స్కి అయితే పూర్తి స్థాయిలో విజ్ఞప్తి చేశారు. అనవసరంగా ఎక్కువ సంఖ్యలో నాతో పాటు వచ్చే ప్రయత్నం ఎవరూ చేయవద్దని ఆయన చెప్పడం జరిగింది. కొద్దిసేపటి క్రితం మనతో మాటలు మాట్లాడినారు ఏకంగా తిరుపతి జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. ఈవెన్ ఆయన కూడా పవన్ కళ్యాణ్తో పాటు కొండపైకి వెళ్ళలేదు. బహుశా ఆయన ఆరోగ్యం కావచ్చు, ఆయనకున్న ఇతరత్ర ఇబ్బందులు కావచ్చు, ఆయన వెళ్ళలేదు. కానీ కొన్ని వందల మంది ఫ్యాన్స్ మాత్రం ఇక్కడే ఆగిపోవడం జరిగింది. కానీ ఆయనతో వందల మంది ఫ్యాన్సే నడిచి వెళ్తున్న మాట కూడా వాస్తవమే. అంతేకాకుండా ఒక సెక్యూరిటీ అంటే కేవలం ఫ్యాన్సే కాకుండా ఇక సెక్యూరిటీ రూపంలో కొన్ని వందల మంది ఉన్నారు. అంటే అది ప్రైవేట్ సెక్యూరిటీ కావచ్చు, టీటీడీ విజిలెన్స్ కావచ్చు, ఏపీ పోలీస్ కావచ్చు, రకరకాల సెక్యూరిటీ సిబ్బంది మోర్ దెన్ హండ్రెడ్ మెంబర్స్ ఆయన వెంట ఉన్నారు. ఆయనకి పూర్తి స్థాయిలో వాళ్ళ రక్షణగా ఒక వలయంలా ఏర్పడి ఆయన్ని కొండపైకి తీసుకున్న పరిస్థితి.
Okay okay
మొత్తంగా కొన్ని వందల మందితో కలిసి ఆయన తిరుమల కొండపైకి పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వెళుతూ ఉన్నారు. Sunil.
okay okay Murali, will come back to you. Keep updating us Murali, thank you. Right, రాత్రికి తిరుమలలోనే బస చేయనున్నారు పవన్ కల్యాణ్. అయితే కాలినడకన బయలుదేరారు. తిరుమల అలిపిరి మెట్ల మార్గం నుంచి కూడా ఒకంత సంశయించినప్పటికీ, సంశయానికి గురైనప్పటికీ కూడా అధికారులు ఆయనకి కాలినడకన కాకుండా వీలైతే రోడ్డు మార్గాన వెళ్లే ప్రయత్నం చేయండి అంటూ కూడా వివరించినప్పటికీ, విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఇది ప్రాయశ్చిత్త దీక్ష, దీనిలో భాగంగా కాలినడకన వెళ్తేనే ప్రాయశ్చిత్త దీక్షకి దీక్షకి ఆ పూర్తి చేసినట్లుగా అంటూ కూడా పవన్ కల్యాణ్ భావిస్తూ కాలినడకన వెళ్లడానికి నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ క్రమంలో జన సైనికులందరికీ కూడా ఆయన విజ్ఞప్తి చేసిన క్రమంలో సంఖ్యాపరంగా కూడా జన సైనికులు కూడా పవన్ కల్యాణ్ మాటలను గౌరవించి ఆ విజ్ఞప్తిని శిరసావహించినట్లుగానే తెలుస్తోంది. ఆయన వెంట సెక్యూరిటీ సిబ్బంది, ప్రైవేట్ సెక్యూరిటీతో పాటు పోలీస్ అధికారులు, టీటీడీ అధికారులు అందరూ కలిపే దాదాపు కొన్ని వందల సంఖ్యలో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది. అయినప్పటికీ కూడా ఎక్కడా నిరంతరాయంగా, ఎక్కడా కూడా అవాంతరం లేకుండా నిరంతరాయంగా ఆయన కొండ మీదకి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నటువంటి పరిస్థితి మనం విజువల్స్ లో చూస్తున్నాం. సో దాదాపు ముప్పై శాతం వరకు కూడా ఆయన మెట్లను ఎక్కినటువంటి పరిస్థితి కనబడుతోంది. దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మెట్లు ఉండేటువంటి తిరుమల కొండ మార్గంలో ముప్పై శాతం మేర పవన్ కళ్యాణ్ ఆ నడక మార్గాన్ని పూర్తి చేసినట్లుగా మా ప్రతినిధి మురళి ఇప్పుడే లైవ్ ద్వారా చెప్పారు. సో ఇంకా ఇంకా డెబ్బై శాతం మరొక రెండున్నర మూడు గంటల లోపు కూడా పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది అంటూ కూడా చెప్పారు. ఆ దా స్వయంగా పవన్ కళ్యాణ్ మాటలని ఎంతగా జన సైనికులు రెస్పెక్ట్ ఇచ్చారు అంటే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి స్థానిక జనసేన పార్టీ ఎమ్మెల్యే కూడా పవన్ కళ్యాణ్ వెంట వెళ్లకుండా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది అంటూ కూడా మనం విన్నాం. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్తో పాటు ఆయన ఆనంద్ సాయి, ఆర్కిటెక్ట్ ఆనంద్ సాయి, ఆయన మిత్రులు ఆయన కూడా కనబడుతున్నారు. సో కొంతమందితో మాత్రమే ఆయన కొండ ఎక్కుతున్నారు.